Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు saree ప్రీప్లీట్ చేసి బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసేది అని చూపిస్తాను. మనము టేబుల్ కావాలి అనేది ఏమీ లేదండి, నేల మీద కూడా మనం చేసుకోవచ్చు. దీనికి కావాల్సి ఉండేది saree and pins. Saree and pins ఉంటే చాలు. మనము మెయిన్ మనకి త్రీ మెజర్మెంట్ అయితే కంపల్సరీ కానే కావాలి. త్రీ మెజర్మెంట్ ఉంటేనే మనం saree ఫోల్డ్ చేసేకవుతుంది. టేప్లో కూడా చేసుకోవచ్చు. వేరే వాళ్ళు శారీస్ చే చేస్తామంటే టేప్ మెజర్మెంట్ కానే కావాలి. లేకపోయినా మనము సెల్ఫ్ చేసుకుంటున్నామంటే saree మనం మనమే సెల్ఫ్గా మెజర్మెంట్ తీసుకోవచ్చు అన్నమాట. నేను ఒక saree తీసుకున్నాను. మనము ఫుల్ saree అండి. మనం ఏదైతే మనము లోపలికి తీసుకుంటాం కదా, అది నడుము సుత్తు కావాలండి. మనము ఈ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ స్ట్రైట్ తీసుకొని నడుముకి ఇక్కడ పెట్టుకొని ఒక రౌండ్ అయితే మనము saree ఒక రౌండ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మనము ఇక్కడే పిన్ చేసుకోకూడదు. ఇక్కడే పిన్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇదైతే క్రాస్గా వెళ్తుంది అనమాట. మనము ఇక్కడ ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దాకా, అంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ ఏముందో లెఫ్ట్ హ్యాండ్ స్ట్రైట్గా మనకి అండ్ ఈ ఇక్కడ వచ్చి పిన్ వేసుకోవాలి. ఒక పిన్ వేసుకొని మనం మెజర్మెంట్ అనేది ఇక్కడ మనకి వన్ మెజర్మెంట్ అయితే మనకి అయింది. చూస్తారు చూస్తున్నారా? ఇక్కడ మనము రైట్ హ్యాండ్ లోపలిది సం అదే ఇక్కడ పిన్ వేసుకోవాలి. ఒక రౌండ్ అయిన తర్వాత పిన్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మనది బెస్ట్ మెజర్మెంట్ అండి. సెకండ్ మెజర్మెంట్ వచ్చేసి ఏదైతే మనం కొంగు పార్ట్ కొంగు పార్ట్ సైడ్ వచ్చేసి మనం ర్యాండమ్గా తీసుకుంటాం దీన్ని. తర్వాత మనం ఫోల్డ్ ఎలాగో చెయ్యాలి కదా. ఇలా అయితే మనకి నీక్ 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 ఇంకా కిందకి కొంచెం కిందకి తీసుకొని మనం ఇక్కడ షోల్డర్ షోల్డర్ దగ్గర అయితే పిన్ వేసుకోవాలి. ఇది మనకి సెకండ్ మెజర్మెంట్ అన్నమాట. సెకండ్ మెజర్మెంట్ అయిన తర్వాత మనము ఇంకొక రౌండ్ మనం దీన్ని ఇలాగే ఉంచుకొని ఇంకొక రౌండ్ వేసుకొని మనం ఏదైతే ఇంకొక పిన్ ఇక్కడ నడుం దగ్గర వేస్తాం కదా, ఈ నడుం దగ్గర కాకుండా ఇక్కడ నుంచి ఒక సిక్స్ ఇంచెస్, అంటే ఇక్కడ మనము ప్లీటెడ్ అనేది తీసుకుంటాం కదా, సెంటర్ ప్లీటెడ్ అనేది తీసుకుంటాం కదా, అందుకే మనము ఇలా తీసుకున్నప్పుడు చూడండి ఇలా అయితే మనకి ఇక్కడ ఇదవుతుంది. ఇక్కడే తీసుకుంటే మనకి రాదన్నమాట, నీట్గా రాదు. మనం ఇక్కడి నుంచి ఒక six inch six five inches ఇక్కడైతే పిన్ పిన్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి మనది థర్డ్ పిన్ అనమాట. ఈ మూడు మెజర్మెంట్ మనకి కంపల్సరీ కానే కావాలి. ఇంకా నెక్స్ట్ మనము నేను ఏదైతే కొంగు పాటు తీసుకున్నానో దగ్గర నేను ఏదైతే కొంగు పాటు తీసుకున్నానో ఇటు చూస్తున్నారా, మెయిన్ మన నేను ఎటు సైడ్ తీసుకుంటున్నానో ఒకసారి చూసుకోండి, ఎటు సైడ్ చేసుకుంటున్నాను అనేది. మనం పిన్ వేసుకొని మెజర్మెంట్ తీసుకున్నాం కదా షోల్డర్, ఆ షోల్డర్ సైడ్ ఫస్ట్ ప్లీటెడ్ నేను తీసుకుంటున్నాను. మీకు ఈజీ అవుతుందని నేను ఈ ప్లీటెడ్ నీకు నేను చూపిస్తాను. ఇలా చిన్నగా ఒక ఫోర్ ఇంచెస్ అంతలాగా మనము ఇలా ఫోల్డ్ చేసుకొని పోవాలి. మనకి అప్పుడు ఎయిట్ are nine pleated అనేది వస్తుంది. యాక్చువల్లీ మనము ఫస్ట్ ప్లీటెడ్ అనేది మనకి లెంత్ లెంత్ అనేది కావాలి. ఈ ప్లీటెడ్ మనకి ఈ ప్లీటెడ్ ఫైవ్ ఇంచెస్ అన్న కానే కావాలి. యాక్చువల్లీ ఫైవ్ ఇంచెస్ అయితే మనకి బ్రెస్ట్ అనేది కనపడదన్నమాట. ఇక్కడైతే నేను ఒక్క పిన్ వేసుకుంటున్నా. ఇక్కడి నుంచి మనకి చూడండి కౌంట్ చేసుకుంటాను చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎయిట్ ఎయిట్ ప్లీటెడ్ అనేది మనకి వస్తుంది అన్నమాట. ఎయిట్ ప్లీటెడ్ అయిన తర్వాత మనము సేమ్ చిన్న చిన్నగా మనం అదేం ఇక్కడ పిన్ వేసుకున్నామో అదే ప్లీటెడ్ని మనము కింద వైపు కూడా సేమ్ అలాగే తీసుకోవాలి. చూసారు కదా, మనము ఇక్కడ ఎక్కడైతే ఇంకో పిన్ను వేసుకోవాల్సి పడుతుంది. నేను క్లిప్ హెల్ప్ చేసుకో తీసుకోకుండా నేను చే చూపిస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి సేమ్ మనకి మనం షోల్డర్ దగ్గర పిన్ వేసాం కదా, అక్కడ వరకు మనము ఇలాగే ప్లీటెడ్ అనేది తీసుకొని పిన్ అనేది వేసుకోవాల్సి పడుతుంది. అప్పుడు మనకి ఐరన్ చేసేదానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఇక్కడైతే మనం పిన్ వేసింది దగ్గరకు వచ్చేసాము. సేమ్ అలాగే దీన్ని కూడా సేమ్ ప్లీటెడ్ అనేది చూసారా, మనకి ప్లీటెడ్ అనేది పిన్ వేసుకున్నాం. ఐరన్ చేసేటప్పుడు కూడా మనకి నీట్ ఫినిషింగ్ అని వస్తుంది. అండ్ తర్వాత మనము ఈ పిన్ వేసే వేసాం కదా, దాన్ని మనము తీసేయచ్చు అనమాట. షోల్డర్ దగ్గర అయితే కరెక్ట్గా పిన్ చేసుకున్నాము. మనకి ఇప్పుడు ఇది ఐరన్ చేసేదానికి కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. షోల్డర్ అయిన తర్వాత మనము ఏది నడుము లోపల నుంచి నడుము వైపు తీసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ నుంచి మనము ఈ పిన్ నుంచి దీన్ని కూడా మనకి ప్లీటెడ్ ఎక్కువగా కావాలి అంటే ఒక four inches four inches fold చేసుకుంటే మనకి ప్లీటెడ్ అనేది ఎక్కువగాను వస్తుంది. దానికన్నా ఎక్కువగా పెద్దగా పెట్టకూడదు అన్నమాట. పెద్దగా పెడితే అది నీట్గా ఉండదు. ఇలా చేసుకుంటే చిన్న చిన్న ప్లీటెడ్ మనకి కూడా ఎక్కువగా ప్లీటెడ్ వస్తుంది అన్నమాట. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడైతే మనము ఒక పిన్ అనేది వేసుకుంటాం. చూసారా, పిన్ వేసుకున్న తర్వాత మనం ఇలా పెట్టుకొని దీన్ని మనం ఇక్కడ పిన్ వేసుకున్నాం కదా, ఇక్కడైతే మనకి లోపలికి ఎంత పోతుంది అనేది మెజర్మెంట్ చూసుకొని, లెంత్ మెజర్మెంట్ చూసుకొని ఈ బార్డర్ దగ్గర ఇలా అయితే చిన్న చిన్నగా మనము జాయింట్ అంటే ఒక్కొక్కటి పట్టుకొని ఇలా చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. దీన్ని కూడా మనం ఇక్కడ పిన్ వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా నేను దీని కింద ఐరన్ చేసేది ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఫస్ట్ కొంగు పార్ట్ని ఐరన్ చేసుకుంటాము, తర్వాత సెంటర్ ప్లీటెడ్ అనేది ఐరన్ చేసుకుంటాము. మనము ఫస్ట్ ఫస్ట్ పిన్ వేసాం కదా, అండ్ సెకండ్ పిన్ ఇక్కడ మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనము నీట్గా ఇలా ప్రెస్ చేసి తర్వాత ఐరన్ చేసుకుంటే మన ప్లీటెడ్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట.
చూసారా, ఇలా చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ మనము ప్రెస్ ప్రెస్ చేస్తే చూడండి మనకి ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా మనకి ఈక్వల్గా ఇటు సైడ్ ఈక్వల్గా ఉంటుంది అన్నమాట. అండ్ మనం సెకండ్ పిన్ థర్డ్ పిన్ వేసుకున్నాం కదా, దాన్ని కూడా సేమ్ అలాగే ఐరన్ చేసుకుంటాం. అండ్ మెయిన్ మనము షోల్డర్ పిన్ వేసుకున్నాం కదా, షోల్డర్ పిన్ పిన్ వరకును మనము సేమ్ అలాగే ఐరన్ అనేది చేసుకుంటాం. ఇలా ఐరన్ చేసుకుంటే మనది కొంగుపాటు ఇలా వస్తుంది అన్నమాట. అండ్ బెస్ట్ మనము సెంటర్ ఏదైతే ప్లీటెడ్ తీసుకున్నామో దాన్ని అయితే నేను ఇప్పుడు ఇక్కడ కింద అనేది మనము నీట్గా మనం అదేం తీసుకున్నామో ప్లీటెడ్ ప్లీటెడ్ అనేది మనము ఒక్కొక్కటిలాగా మనము జాయింట్ చేసుకొని ప్లీటెడ్ అనేది తీసుకుంటాం. మనము పైన వేసుకోవచ్చు ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా మనము ప్లీటెడ్ అనేది పెట్టుకుంటే మనకి నీట్గా మనకి సెంటర్ ప్లీటెడ్ అనేది మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనము పిన్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనము ఐరన్ చేసేదానికి కూడా మనకి నీట్గా ప్లీటెడ్ అనేది వస్తుంది. అండ్ సెంటర్లో కూడా మనము మనము కౌంట్ చేసుకోవాల్సి పడుతుంది, ఎందుకంటే ఒక్క ప్లీటెడ్ లోపల వెళ్ళిపోతే మనకి నీట్గా రాదనమాట. ఇక్కడ మనం ఏం తీసుకున్నామో ఇక్కడ కూడా మనకి సేమ్ ప్లీటెడ్ అనేది ఉండాలి. అప్పుడు మనము నీట్గా ఐరన్ చేసేదానికి కూడా నీట్గా ఉంటుంది. మనకి ఐరన్ వద్దు, సెంటర్లో కూడా మనము పిన్ పిన్ అనేది వేసుకున్నాం. కొందరు ఏమనుకుంటారు, మనకి ఇది ఫ్లాట్ వద్దు, ఈ సైడ్ కింద మాత్రం ఫ్లాట్ వద్దు అంటే మనము ఐరన్ చేయకుండా ఇలాగే పిన్ వేసేసి ఫోల్డ్ చేసేయచ్చు.
నీట్గా మనం దీన్ని నీట్గా పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. నేనైతే దీన్ని ఐరన్ చేస్తున్నాను, మీకు చూపిస్తాను ఎలా అనేసి. ఇదైన తర్వాత మనము లోపల వైపు కూడా సేమ్ ఐరన్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకి లోపల వైపు కూడా ఫ్లాట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనము ఐరన్ అనేది చేసుకోవాలి. అంటే ఈ ప్లీటెడ్ మనం వదిలేయాలి, లోపల ఏ ప్లీటెడ్ ఉన్నావో దాన్ని మాత్రమే మనం ఐరన్ చేయాలి. ఆ ప్లీటెడ్ కూడా మనం చేయకూడదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది అన్నది. నైన్ ప్లీటెడ్ మనకి సెంటర్లో వస్తుంది. మనం ఇంకా తక్కువగా పెట్టుకుంటే కూడా మనకి ఇంకా ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసేది అనేది కూడా చూపిస్తాను. అండ్ ఇది సైడ్కి వేసేసి నేను ఇక్కడ నుంచి మనము దీన్ని అయితే వన్ వన్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా మనము ఐరన్ చేసుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ పార్ట్ దగ్గర నీట్గా ఉంటుంది అన్నమాట. మనం ఎక్కడైనా ఫంక్షన్ పోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మనం ఇలా చేసుకుంటే మనకి ఒకరోజు ముందే చేసుకుంటే మనకి నెక్స్ట్ డే వేర్ చేసుకొని వెళ్ళేదానికి మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే నేను అంటే మనం సెకండ్ పిన్ వేసుకుండే వరకు వద్దండి, మనం ఇదైతే ఫుల్ చేసుకుంటే ఐరన్ అంత ఇదిగా ఉండదు. మనము ఇలా చేసుకుంటే మనకి ఎయిట్ ప్లీటెడ్ కాకుండా నైన్, టెన్, ట్వెల్వ్ అలా వస్తుంది అన్నమాట. ఏజ్ అయిన వాళ్ళకంతా సెవెన్, ఎయిట్ ఇంతే చాలు. అండ్ వయసుగా ఉంటారు కదా వాళ్ళకైతే మనము నైన్, టెన్ అలా ప్లీటెడ్ అనేది పెట్టొచ్చు అన్నమాట. మనము ఇలా చేసిన తర్వాత ఐరన్ అయిన తర్వాత మనము ఇలా సెంటర్ ప్లీటెడ్ అనేది తీసుకున్నాం కదా, దాన్ని అయితే నేను మనం ప్లీటెడ్ అనేది ఇటు పైకి వేసి మనము లోపల వైపు ఏముందో దాన్ని అయితే మనము ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఎండ్ పార్ట్ ఇక్కడైతే మనము ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఏం ఎక్స్ట్రా ఉండింది కదా దాన్ని అయితే ఫోల్డ్ చేసుకొని దీని అన్నిటిని మనము లోపల వేసుకొని దీన్ని కూడా మనము ఈ మనము షోల్డర్ పిన్ వేసుకున్నాం కదా, మనకి ఇలా రావాలన్నమాట. ఇంత ఇక్కడ వరకు మనం ఫోల్డ్ చేసుకొని ఈ లూజ్నెస్ ఏముందో దాన్నంతా మనము ఇలా లూజ్గా వేసుకోవాలి. మనం మనకి ఇక్కడ నీట్గా ఫోల్డింగ్ అనేది మనకి నీట్గా ఇక్కడ ఇలా రావాలన్నమాట. బాక్స్ ఫోల్డింగ్ కదా, మనకి ఇలా నీట్గా వస్తే మనం బాక్స్ ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. నేను ఇటు సైడ్ హాఫ్ హాఫ్ అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను, ఇటు సైడ్ అయితే ఫుల్ ఫోల్డ్ చేస్తాను. ఈ ఎడ్జ్ వరకు నేను ఫుల్ ఫోల్డ్ చేస్తాను. అండ్ మనం నెక్స్ట్ నేను ఇది అయితే ఓన్లీ బార్డర్ అంతే ఫోల్డ్ చేసుకున్నాను. ఇంకా నేను ఇదైతే ఫుల్ ఇలా ఫోల్డ్ చేసుకుంటాను అన్నమాట. చూసారా, ప్లీటెడ్ అనేది మనకి నీట్గా ఉంటుంది అండ్ ఫోల్డింగ్ అనేది కూడా మనకి నీట్గా వస్తుంది. అండ్ మనము ఫైనల్లీ ఇలా అయితే చూసారా, మనం కొంగు పట్టు ఏమైతే తీసుకున్నామో అదైతే మనకి ఇక్కడ నీట్గా వస్తుంది. అండ్ ఈ ఎక్స్ కొంగు పూర్తి మనము రౌండ్ అయి రౌండ్ లాగా వేసుకుంటే మనకి నీట్గా ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాని మనము ఇలా కూడా వేసుకొని ఒక కవర్లో అయితే మనము సెక్యూర్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా మనము ఇలా వస్తుంది అన్నమాట. మనము ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తున్నామంటే ఒక ఒక రోజు ముందు అయినా చేసుకోవచ్చు. మనం ఫ్రీగా ఖాళీగా ఉండేటప్పుడు అయితే కూడా మనం చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఫంక్షన్కి అయితే వేర్ చేసుకొని వెళ్ళొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇంతే గైస్, బాయ్ బాయ్.